తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ BATTIPROLU VIJAYA LAKSHMI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
లలితా పారాయణం చాలా మంది కోరిక ఇది.
హ్మ్. హ్మ్.
మహిళలేంటి, పురుషులేంటి, కొంతమంది పిల్లలతో కూడా చక్కగా చదివిస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో చూస్తున్నాం గ్రూప్ లాగా ఒక అందరూ ఇట్లా ఫామ్ అయ్యి చాలా చక్కగా, అంటే పారాయణాలు చేయటానికి ప్రత్యేకంగా సమయం తీసుకుని మరీ వస్తూ ఉండడం అనేది సంతోషం అనిపించింది.
చ చ చాలా సంతోషం. హ్మ్. హ్మ్.
అందరి చేతుల్లో లలితా సహస్రనామ పుస్తకాలు చూస్తూ ఉన్నాము, అమ్మవారిని స్మరించుకుంటూ నేర్చుకోవాలన్న తపన చాలా మందిలో పెరిగిందమ్మా.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు ఇంకొంతమంది మేము కూడా పారాయణ ప్రారంభిద్దాం అనుకుంటున్నామండి, మంచి రోజు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేయమంటారు?
హ్మ్.
శ్రావణ మాసంలో మేము ప్రారంభించవచ్చా? ఒకవేళ ప్రారంభిస్తే మొదటిసారి పారాయణం ఇన్ని రోజులని చెప్పి చెయ్యాలా? రోజుకు ఒక్కసారి సరిపోతుందా? ఒకవేళ మేము ఆ చదివే క్రమంలో తప్పులు చదివితే పరిస్థితి ఏంటి, ఎలా అని ఇలా చాలా సందేహాలు ఉన్నాయమ్మా, వివరించండి.
శ్రావణ మాసం అమ్మవారికి ఇష్టమైన మాసం. కనుక ఆవిడవి చదువుకుంటూ ఉంటే లలిత అంటే ఏంటంటే లలితే లక్ష్మి, లలితే సరస్వతి, లలితే అన్నీను.
అవును, <laughs>
ఇది ఆ ఆ లలితకి లేని రూపాలు లేవు. ఆ సహస్రనామాల్లో చదువుతుంటే మనకు అన్నీ తెలిసిపోతాయి. ఈ లలితా సహస్రనామ పారాయణం చేయటం అనేది చాలా మంచి మార్పు.
అన్నీ ఆవిడే.
ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అయింది.
అవునమ్మా.
నిజంగా రావలసిన మార్పు, కావలసిన మార్పు, ప్రపంచానికి అందరికీ కావలసిన మార్పు. ఒక తల్లిని అన్ని పేర్లతో ఇప్పుడు మన అమ్మని పిలుస్తున్నాం, అమ్మా అంటున్నాం. ఒక్కొక్కసారి అమ్మ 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 నాకు అది ఇవ్వవా అంటాం, అవునా?
<laughs> అవును అవును
రకరకాలుగా ఆవిడని మచ్చిక చేసుకోవడానికి, ఆవిడని ఎట్లా కొట్లా బుజ్జగించి మనకు కావాల్సిన పని నెరవేర్చుకోవటానికి మన అమ్మతో మనం ఎన్ని రకాలుగా రకరకాలుగా వేషాలు వేస్తూ ఉంటామో, ఆవిడ కూడా తల్లే.
అవును, కరెక్ట్.
ఆవిడ జగన్మాత, విశ్వమాత, జగన్మాత, మనందరికీ మాత, శ్రీమాత అన్నాం అందుకే.
కరెక్ట్.
ఆ శ్రీమాతకి ఇష్టమైనది ఏంటంటే చక్కగా తన నామపారాయణ ప్రీత అనే నామం ఒకటి ఉంది ఆవిడ నామాల్లో. ఆవిడ నామాన్ని పారాయణ చేస్తుంటే ఆవిడకి చాలా ఇష్టం కలుగుతుందట, ప్రీతి కలుగుతుందట.
కరెక్ట్. ఆహా,
నామపారాయణం ఎక్కడ జరుగుతూ ఉంటే ఆవిడ చాలా ఆనందిస్తుందట అక్కడ.
ఆనందిస్తుంది.
ఎలా అయితే రాముడి పేరు చెప్పంగానే హనుమంతుడు వచ్చి కూర్చుంటాడంటారో, అలాగా ఆవిడ నామాలు అలా పారాయణ చేస్తూ ఉంటే ఆ నామాలు పారాయణ చేస్తున్న చోట ఆవిడ చాలా ప్రీతిగా, ఇష్టంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుందట. మరి అమ్మవారిని ఆనందంగా ఉంచటం కంటే కావాల్సింది ఏముంది ఎవరికైనా కూడా.
ఇంకా అంతకన్నా
కనుక అందరూ పారాయణ చేసుకోవటం అనేది చాలా మంచిది.
మంచి విషయం.
పారాయణలో ఇంకొక అర్థం ఉంది, పరానికి అయనం. పర అంటే ఏంటి? ఇహం పోయింది, అయిపోయింది. పర దాటుతున్నాం, ఇక్కడ దాటి ఇంకొక మార్గంలోకి వెళ్తున్నాం, స్పిరిచువల్ వరల్డ్లోకి వెళ్తున్నాం.
అయనం.
అయనం అంటే మార్గం, ఉత్తరాయణం దక్షిణాయనం అటువైపు పయనించటం అనే మాట వినుంటారు కదా.
అవును అవునమ్మా.
అలాగే పరానికి అయనం, అటువైపు వెళ్తున్నాం, పరా వైపు కదులుతున్నాం మనం. పారాయణం చేస్తుంటే అర్థం అది. ఊరికే మొట్టమొదట నోటితోనే చదువుకుంటున్నాం, మనసు పెట్టటం లేదు. నెమ్మది నెమ్మదిగా మనసు రావాలి అక్కడికి. అసలే ప్రారంభించకపోతే పనే కాదు కదా. ఎవరెస్ట్ ఎక్కాలని కూర్చున్నామండి, ముందరే అడిగేయకపోతే అసలు పైకి ఎప్పుడు వెళ్తాం, వెళ్తాము లేదో వేరే విషయం.
<laughs> ఒక్క అడుగు కూడా వేయకుండా. అవును.
అసలంటూ ఎక్కడం మొదలు పెట్టాలి కదా.
ప్రారంభించాలి.
కనుక చాలామంది తప్పులు చదవద్దు, తప్పులు చదివితే ప్రమాదం అనే మాట చెప్తారు. తప్పులు చదివి మన అమ్మని మనం ముందర ఆ ఆ అన్నామేమో, మా అమ్మ అన్నామేమో, సరిగా ఉచ్చరించలేను కూడా ఉచ్చరించలేదేమో, అమ్మ ఆ అమ్మ అన్నామేమో, అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టని అర్థమేమో, అంతే కదా.
ఫస్ట్ పలకలేం కదమ్మా. మమ్మ మమ్మ అంటాం, మమ్మ మమ్మ అనే అలవాటు అవుతుంది ఫస్ట్. అవును,
కనుక మొట్టమొదటి తడబాటుతో చదివినా తప్పులేదు, కానీ తడబాటును కంటిన్యూ కానివ్వద్దు.
అదే అనాయాసం.
ఏదో ఒక లెవెల్లో కొన్నాళ్ళు తడబాటుగా చదివారు, ఏదో ఒక లెవెల్లో ప్రతి నామానికి అర్థం తెలుసుకుని ఆ నామాన్ని ఎలా పలికితే అమ్మకి ఇష్టమో, ఎలా పలికితే దానికి తప్పు అర్థాలు రావో అలా పలకటం నేర్చుకోవాలి. కనుక తప్పులు పలికినా తప్పు లేదు.
ఫస్ట్
ఎప్పుడు మొదట్లో ప్రారంభ దశలో.
ప్రారంభ దశ.
ఆ ప్రారంభ దశ కొంతమందికి ఒక రోజు ఉండొచ్చు, కొంతమందికి ఒక సంవత్సరం ఉండొచ్చు, అంతే కదా. స్లో చిల్డ్రన్ నెమ్మదిగా నేర్చుకుంటారు, స్లో లెర్నర్స్, అవునా?
ఓ అలా ఉంటుంది. కరెక్ట్ అమ్మా. <laughs> అవును,
ఫాస్ట్ లెర్నర్స్ ఫాస్ట్గా నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు,
అందరిలోనూ అందరం ఉన్నాం కదా.
నేర్చుకునేదాకా.
కనుక మనకు ఆ పదం వచ్చిందాక, అందుకనే ఎవరైనా ఒకళ్ళు సరిగా చదివే వాళ్ళని పెట్టుకుని దాన్ని బట్టి చేయొచ్చు అనేది. నేను ఇలా నన్ను అడిగిన వాళ్ళందరికీ నేను కావాలని నేనే చదివి, సుమారు ఒక నలభై నిమిషాలు వచ్చినట్లుంది ఆ వీడియో, నేనే చదివి ఈ పదాన్ని ఇలా చదవాలి అని ఒక వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టా.
ఓ ఓ చెప్పారు, అద్భుతం.
కా అంటే ఈ పదాన్ని ఇలా చదవండి, ఇంత నెమ్మదిగా చదవండి, హడావిడిగా డబ్బు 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 డబ్బా చదవకండి. ఎందుకని గబగబా చదువుతుంటే అవతల వాళ్ళు అసలు ఆనందించటానికి ఆవిడకి సమయం ఏది? నామం పారాయణం చేస్తుంటే ఆనందిస్తుంది అన్నాం కదా, ఆనందించేంత అవకాశం మనం ఇవ్వద్దు.
<laughs> నిజమే, నెమ్మదిగా ఒక్కొక్కటి చదువుకుంటూ వెళ్ళాలి, ఒక్క అరగంట.
ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి ఉరుకులు పరుగులు పెట్టినట్టు చదివేస్తూ ఉంటే ఆవిడకి అరే పాత దాన్ని ఇంకా ఆనందించలేదు, అప్పుడే కొత్తది వచ్చేసింది అనుకోరు.
కరెక్ట్,
గబ బోల్డ్ పిండి వంటలు ఇష్టమైన గబగబా మీద పెట్టేస్తే ఎన్ని తినగలం, అలాగవుతుందనమాట.
<laughs> తినలేవు అసలు.
అంతేకాదు ఇప్పుడు శ్రావణ మాసమే కాకుండా అమ్మవారికి అష్టమి ఇష్టం, మాస శివరాత్రి ఇష్టం, పౌర్ణమి ఇష్టం.
అష్టమి, పౌర్ణమి అత్యంత ప్రీతి,
పౌర్ణమి అయితే అసలు చాలా ప్రత్యేకంగా ఫలశ్రుతిలోనే లలిత సహస్రనామంలో చెప్తారు. పౌర్ణమి నాడు అమ్మవారు నిండు చంద్రమామలో ఉంటుందట,
పూర్ణ కళలతోటి కనపడుతుంది.
పూర్ణ కళలతో. పున్నమి లాంటి చంద్రుడు అని అంటాము, పున్నమి చంద్రుడు అంటే అంటే ఆ ఆవిడ ముఖం దాంట్లో కనిపిస్తోందంటే చంద్రుడికి తల్లి పోలిక,
<laughs> తల్లి పోలిక.
చంద్రుడికి తల్లి పోలిక, తల్లిలాగా చక్కటి ముఖంతో పూర్ణబింబంతో మెరుస్తున్నాడు అక్కడ. ఆ పూర్ణబింబంతో మెరిసేటటువంటి ఆ తల్లి అక్కడ ఉన్నప్పుడు ఏదన్నా మధుర పదార్థం పాయసం లాంటిది చేసి, ఉత్త పాలైనా సరే, పాలు చక్కెరైనా సరే చేయలేనప్పుడు వెన్నెల వస్తున్నప్పుడు ఆ వెన్నెల్లో పెట్టి, ముఖ్యంగా శరదృతువులో రెట్టించిన ఉత్సాహం ఆవిడికి, శ్రావణ మాసం కూడా.
పౌర్ణమి.
ఇటువంటి ప్రత్యేకమైన నెలల్లో ఏ నెలైనా సరే పౌర్ణమి నాడు ఆవిడ సంపూర్ణంగా ఉంటారు. అప్పుడు ఆ పాలు కానీ దాంట్లో కొంచెం చక్కెర వేసి ఆ పాలు వెన్నెల్లో పెట్టి ఆవిడ ఆ ఆ అమ్మవారిని చూస్తూ, ఎవరిని, చంద్రుడిలో ఉన్న అమ్మవారిని చూస్తూ lalitha sahasra namam పారాయణ చేసి ఈ పాలు నైవేద్యం పెట్టి ఆ పాలని కనుక తీసుకుంటే అది అమృతం.
చంద్రుల్లో ఉన్నటువంటి ఇంకా అంతకన్నా
కనుక పన్ను పున్నమి నాడు వెన్నెలలో కూర్చొని ఆ రోజుకి చక్కగా లలిత పారాయణ చేసుకుంటుంటే శ్రావణ పూర్ణిమ మనకి ఏ ఏ ఆ శ్రావణ పూర్ణిమకున్న విశేషాలే బోలెడు కదా.
అద్భుతం అసలు. తొమ్మిదవ తారీఖు వచ్చింది, ఆగస్టు తొమ్మిది శనివారం రోజు చక్కగా.
వచ్చింది ఈసారి. అసలు శ్రావణ పూర్ణిమ నాడే మనం ఎన్ని పండగలు చేసుకుంటామో ఆలోచించండి
<chuckles> రాఖీ పూర్ణిమ, జంధ్యాల పూర్ణిమ, హయగ్రీవ జయంతి, ఇట్లా రకరకాలుగా ఉంటాయి.
అని. కనుక శ్రావణ పూర్ణిమ నాడు అంత విశేషం.
అవును.
అలాంటి రోజున మరి లలితమ్మ వారిని వెన్నెల్లో కూర్చుని ఆవిడకి పాలు ఏదో మధుర పదార్థం నైవేద్యం పెట్టి పాయసం లాంటిది అనమాట. ఆ అమృత కిరణాలు సుధాసారాభివర్షిణి అంటాం కదా, ఆ సుధలు అక్కడి నుంచి వర్షిస్తాయి, వర్షించి పాలలో చేరతాయి.
అవును.
అది అప్పుడు అమృత తుల్యం అవుతుంది. ఆ అమృత పదార్థాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటే ఎటువంటి క్లేశాలున్నా అవన్నీ పోతాయి.
ఓ ఆ రోజు మాత్రమే.
క్లేశాలంటే కష్టాలు, దుఃఖాలు, అనారోగ్యాలు ఏవైనా సరే.
చాలా మంది సమయం అడుగుతారమ్మా. ఇప్పుడు పౌర్ణమి అంటే మీరు చెప్పినట్లుగా అది రాత్రి వెన్నెల ఉన్న సమయమే.
అవును అవును.
మిగతా ఇప్పుడు అష్టమి రోజు కావచ్చు, మాస శివరాత్రి రోజు కావచ్చు, అప్పుడు ఏ సమయంలో పఠించాలి?
ఏ పూజకైనా సూర్య ఉదయానికి కొంచెం ముందర లేదా సూర్యాస్తమయానికి కొంచెం అటు ఇటుగా, ప్రదోషకాలం అటు ఇటు సంధ్యల్లో అమ్మవారు ఉంటుంది.
ఆ సమయంలో. ఆహా, అప్పుడు పఠించాలి. <chuckles> అవును.
సంధ్య ఆవిడకు ఒక నామం,
<chuckles>
సంధ్యలలో ఆవిడ ఉంటుంది. ఆ సంధ్యాకాలంలో చేసుకుంటూ ఉంటే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
చాలా చక్కగా చెప్పారమ్మా.
సంధ్యాకాలంలో చే ఇప్పుడు ఉదయం లేవటం కుదరదు, సాయంకాలం చేసుకోండి. సాయంకాలం చేసుకోవటం ఉద్యోగరీత్యా కుదరదు, ఉదయం లేచి చేసుకోండి. ఈ రెండు కూడా కుదరవు, రాత్రి వేళ చంద్రుడిని చూస్తూ చేసుకోండి.
అసలు ఒక నియమంగా పెట్టుకుని శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది, ఆ రోజు నుంచి ముగింపు వరకు చేసుకుంటే అసలు ఎంత అద్భుతమో కదమ్మా.
అసలు కొన్ని కొన్నిటికి అమ్మవారికి పుష్పం దొరకలేదండి, గురిగింజలు ఉంటాయి కదా, అవి ఆవిడకి ఇష్టం.
ఆహా,
ఆ గురిగింజలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి చక్కగా.
ఇప్పుడు మనకు దొరుకుతున్నాయమ్మా. అవును, ఎరుపును చిన్న కింద నలుపులాగా
ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గురిగింజ చేసుకుంటూ పూజ చేయండి, పాలు నైవేద్యం పెట్టండి, ఎంత సంతోషిస్తుందో అమ్మవారు.
బాగుంటుంది చక్కగా. అద్భుతం.
ఈ శ్రావణ మాసం అనేది ఎన్నో పూజలకి మనకి దారి తెరుస్తుంది. ఆషాఢమంతానేమో అప్పుడే పూజలు మొదలు పెట్టేస్తాం, కానీ శూన్యమాసం అని కొన్ని ప్రత్యేకమైనటువంటివి చెయ్యము అప్పుడు. శ్రావణ మాసం వచ్చేసరికి ఒక్కసారి ఎన్నో రకాల శుభకార్యాలకి శుభ సమయాలకి తలుపు తెరిచినట్టు అవుతుంది. చక్కగా శ్రావణ మాసంలో ఇవన్నీ కావాల్సినవన్నీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కాకపోతే ఈ దక్షిణాయనం అంతా కూడా దేవతల పూజలకి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఆహా,
ఉత్తరాయణమేమో అటువైపు స్పిరిచువాలిటీకి వెళ్ళే మార్గం. ఇప్పుడు మార్గం మొదట్లో మొదలు పెట్టాలంటే మనం మెట్లెక్కాలి కదా, కనుక ఇక్కడ పూజలు చేసుకోండి.
మెట్లు ఎక్కాలి, ఇప్పుడే ప్రారంభించాలి. అవి ముక్తికి, ఇప్పుడు ఇవి జ్ఞానానికి సంబంధించా.
రెండు కావాలి కదా.
అవును.
లలితాదేవి ఒకతే ఇహము పరము రెండు అందిస్తుంది, భోగము మోక్షము రెండు అందిస్తుంది. భోగమోక్షాలను రెండు అందించే దేవత ఆవిడ తప్ప మరొకరు లేరు.
లలితాంబ.
అందుకే lalitha sahasra namam ఎన్ని సహస్రనామ స్తోత్రాలున్నా lalitha sahasra namam అత్యుత్తమమైనది.
అందరూ చదవద్దు అనేది ఈ మధ్య బాగా వింటున్నదమ్మా. అలా అసలు ఆలోచన ఉందా అసలు?
అంటే నాకేదో మంచి పండు దొరికింది, నా ఒక్కదాన్నే నేను దాచుకుందాం అనుకునే వాళ్ళ మాట నేను చెప్పలేను.
<laughs>
చక్కగా పండు దొరికింది నలుగురితో పంచుకుందాం అనే వాళ్ళ మాట చెప్తున్నాను నేను.
అనేది చక్కగా
కనుక అందరూ చదవకూడదు అంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి అశౌచం వస్తుంది. అశౌచం వచ్చినప్పుడు అంటే అది ఆ సమయంలో మనకే తెలుస్తుంది, మన శరీరం నుంచే వచ్చే వాసనలు కానీ అవన్నీ మనకే తెలుస్తుంది.
అవును అవును.
అలాంటప్పుడు పక్కకు పెట్టండి.
ఆ ఐదు రోజులు తప్పించి
శుచి శుభ్రం ఉండాలి, శుభ్రతలో అమ్మవారు ఉందని చెప్పా కదా.
కరెక్ట్.
ఆ అశౌచం లేని సమయంలో జాత శౌచం కావచ్చు, మృత శౌచం కావచ్చు, రజస్వల శౌచం కావచ్చు, ఏదైనప్పటికీ ఈ అశౌచం లేని కాలంలో చక్కగా హాయిగా చేసుకోండి.
<chuckles>
అశౌచం వచ్చిన కొద్ది కాలం పక్కకు పెట్టండి, అంతే.
మిగతా ఇరవై ఐదు రోజులు చక్కగా చేసుకోవచ్చు.
మిగతా అన్ని సమయాల్లో చేసుకోవచ్చు. ఒక చిన్న ఆ సమయంలో మనం ఎందుకు చేసుకోవద్దు అని అంటారు. కొత్త చెప్పులు చాలా పదివేలు పెట్టి కొనుక్కొచ్చారు, మంచం మీద పెడతారా?
అస్సలు వాటి స్థానం వాటిదే కదా.
దేవుడి గదిలో పెడతారా?
అమ్మో,
పది రూపాయల పటమే కొనుక్కొచ్చాం కానీ దేవుడి గదిలో పెడతాం, పదివేల చెప్పుల్ని బయట పెడతాం. కనుక ఏది ఎప్పుడు ఎలా చేయాలి, దేనిని ఎక్కడ ఏ స్థానంలో ఉంచాలి అనేది తెలుసుకున్నప్పుడు మనకి ఈ సమస్య రాదు.
<chuckles> చాలా బాగా చెప్పారు.
ఇప్పుడు చేయొద్దు అప్పుడు చేయాలి అనేటటువంటిది మనకే తెలుస్తుంది. కొంచెం విజ్ఞతతో ఆలోచించటం అంతే, కాస్త ఓపెన్ చేసుకుని మనసు ఆలోచించటం అంతే, అంతకుమించి ఏమీ అక్కర్లేదు.
విజ్ఞతతో ఆలోచించాలి.
అసలు శ్రావణ మాసం మనకి చక్కగా ముఖ్యంగా స్త్రీలకి ఎన్నో రకాలుగా అసలు ఆ సమయంలో స్త్రీలందరూ ఎంత ఆరాతో వెలిగిపోతూ ఉంటారో గమనించి చూడండి కదా.
చాలా సంతోషం. నిజంగా అద్భుతం, అసలు చూస్తేనే కళకళలాడిపోతుంది, కనిపిస్తారు అద్భుతంగా.
ఆ తేజస్ ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళందరిలోనూ స్త్రీలో అమ్మవారు ప్రవేశిస్తుంది, ఆ తేజస్సు వస్తుంది.
అమ్మ నిజం.
లేదు మేము ఇలాగే కళావిహీనంగా ఉంటామని చెప్పి ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఎప్పుడూ కూడా ఎక్కడ పాజిటివ్ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఉంటుంది,
ఉంటుంది ఖచ్చితంగా.
ఎక్కడ ఎలక్ట్రాన్ ఉంటుందో అక్కడ ప్రోటాన్ ఉంటుంది, అంతే కదా.
అంతే.
ఎక్కడ మ్యాటర్ ఉంటుందో అక్కడ యాంటీ మ్యాటర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కనుక మనకి ఏది కావాలనేది మనమే నిర్ణయించుకోవాలి.
నిర్ణయించుకోవాలి. చాలా బాగా చెప్పారు మొత్తం మీద. అంటే ఈ విధంగా పారాయణ చేస్తే చాలా మంచిది, నేర్చుకోవాలి అందరూ కూడా.
చాలా మంచిది పారాయణ చేయటం అనేది మన కోసమే. చెప్పాను కదా, ఆ దేవతకి చూపు మనకి మేపు అన్నాను కదా. ఈ పారాయణ కూడా అసలైన తృప్తి కలిగేది మనకే.
మనకే నిజం.
ఆ తృప్తిని మీరు పొందాలంటే, ఆనందాన్ని మీరు అనుభవించాలంటే మనసు పెట్టి చదవండి. ఆనందం రాకపోతే నన్ను అడగండి వచ్చి.
<chuckles> చివరి మాట చాలా చక్కగా చెప్పారు.
<laughs>
చాలా సంతోషం అమ్మ. నమస్కారం.